హాయ్ అండి, ఈరోజు బొమ్మిడాయలు ఫిషెస్తో కర్రీ చేస్తున్నాను. బొమ్మిడాయల పులుసు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో స్నేక్ హెడ్ ఫిషెస్ అని అంటారండి ఈ ఫిషెస్ని. దీంతో చేపల కూర చేస్తున్నాను చూడండి. ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకోండి. అందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసి కలపండి. దాని తర్వాత ఫోర్ టమాటోస్, వన్ ఆనియన్, ఒక గార్లిక్ తీసుకొని ఇలా మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ కూడా దాంట్లో వేసేసేయండి. తర్వాత కొద్దిగా సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక కప్పు చింతపండు రసం యాడ్ చేసి త్రీ గ్రీన్ చిల్లీస్ వేసి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించండి. దీంట్లో ఒక పచ్చి మామిడికాయ, తర్వాత ఆయిల్ అండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకొని, ఇది జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతుల పౌడర్ అండి. కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. tasty అండ్ స్పైసీ Bommidayalu fish curry మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.